ఒక అమ్మాయి, ఒక హోటల్, ఒక అంతు చిక్కని రహస్యం. ఈరోజు మనం సంధ్య అనే ఒక యువతి ఎలా అదృశ్యమైపోయిందో తెలుసుకోబోతున్నాం. ఈ కేసులోని చిక్కుముడులను విప్పుతూ అసలు ఏం జరిగిందో చూద్దాం.
కథ మొదలయ్యేది ఒక చీకటి, వర్షం కురుస్తున్న రాత్రితో. ఆ హోటల్ పరిసరాల్లోని నిశ్శబ్దం రాబోయే ప్రమాదానికి ఒక సంకేతంలా ఉంది.
సమయం కరెక్టుగా చెప్పాలంటే రాత్రి 11:45. అసలు అంత రాత్రిపూట ఏం జరగబోతోంది? ప్లేస్ ఎక్కడంటే విజయవాడలోని వ్యాలీ హోటల్. ఈ హోటల్ గోడల వెనకే ఈ రహస్యమంతా దాగి ఉందన్నమాట.
వాతావరణం కూడా దానికి తగ్గట్టే ఉంది. అంత దట్టమైన పొగమంచు, చిరుజల్లులు ఆ నిశ్శబ్దాన్ని ఇంకాస్త భయానకంగా మార్చేలా.
ఇక్కడే మన కథలోని మెయిన్ క్యారెక్టర్ సంధ్య ఎంట్రీ ఇస్తుంది. వయసు 27 ఏళ్లు. ఒంటరిగా కారులో వచ్చింది. కానీ ఆమెను చూస్తేనే తెలిసిపోతుంది, చాలా అంటే చాలా భయపడుంది. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది.
సరే, ఇంతకీ ఆమె ఎందుకంత భయపడుతోంది? కారణం తన ఫోన్లోని ఈ మెసేజ్. నీకు తెలిసినది చెప్పకపోతే ఆయన చనిపోతాడు. ఈ బెదిరింపు ఎవరి దగ్గర్నుంచి వచ్చింది? ఎవరి ఆయన?
ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఈ మిస్టరీలో మరో ఇంపార్టెంట్ పార్ట్ గది నెంబర్ 208. సంధ్య స్ట్రేట్గా రిసెప్షన్కి వెళ్ళి గది నంబర్ 208 కావాలని అడిగింది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్. రిసెప్షనిస్ట్ ఏమన్నాడంటే ఆ గది గత 3 నెలలుగా ఖాళీగా ఉందని. మరి ఖాళీగా ఉన్న గదికి సంధ్యాని ఎవరు పంపించుంటారు?
ఇక్కడే అసలైన థ్రిల్లింగ్ మూమెంట్. రిసెప్షనిస్ట్ మాటలతో కన్ఫ్యూజన్లో ఉన్న సంధ్య వెనక్కి తిరిగేసరికి గాజు డోర్లో తన వెనక ఎవరో ఉన్నట్టు ఒక నీడ కనిపించింది. కానీ వెంటనే వెనక్కి తిరిగి చూస్తే అక్కడెవరూ లేరు. ఇది కేవలం భ్రమా, లేక నిజంగానే ఎవరైనా ఆమెను ఫాలో అవుతున్నారా?
ఆ రాత్రి ఆ వింత సంఘటనల తర్వాత సంధ్య మాయమైపోయింది. ఏమైపోయిందో, ఎక్కడికెళ్ళిపోయిందో ఎవ్వరికీ తెలీదు.
కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ సీన్లోకి ఎంటర్ అయ్యాడు ఇన్స్పెక్టర్ అర్జున్. ఇప్పుడు చూద్దాం ఈ కేసు దర్యాప్తు ఎలా మొదలైందో. ఆ రాత్రి ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. 11:45కి సంధ్య హోటల్కి వచ్చింది. ఆ రాత్రే ఆమె అదృశ్యమైంది. తెల్లారేసరికి ఇన్స్పెక్టర్ అర్జున్ సంధ్య వదిలేసి వెళ్లిన కారును కనుక్కున్నారు. ఈ కేసును టేకప్ చేసింది ఈయనే. చాలా sharp and composed officer.
Investigation మొదలవ్వగానే ఒకే ఒక్క క్లూ దొరికింది. కాని ఆ క్లూ ఈ కేసుని పూర్తిగా మార్చేసింది.
సంధ్యా కారును చెక్ చేస్తుండగా ఇన్స్పెక్టర్ అర్జున్కి సీటు మీద ఒకే ఒక్క ఫోటో కనిపించింది.
అసలు ఏముంది ఆ ఫోటోలో? చూడ్డానికి అదొక చిన్న పిల్లాడి ఫోటో. కాని దాని వెనకాల నన్ను వెతుక్కుంటూరా అని రాసి ఉంది. ఎవరా పిల్లాడు? ఈ మెసేజ్ అర్థమేంటి?
ఇక్కడే అసలు కథ మలుపు తిరుగుతుంది. ఆ ఫోటో చూడగానే అర్జున్ షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్నది మరెవ్వరో కాదు, అచ్చం తన చనిపోయిన కొడుకులా ఉన్నాడు. ఒక్కసారిగా ఒక ప్రొఫెషనల్ కేస్ ఆయనకు చాలా పర్సనల్ అయిపోయింది.
సరే, ఇప్పుడు మన ముందు కొన్ని ప్రశ్నలు మిగిలిపోయాయి. ఈ మొత్తం కథ మనలో రేకెత్తిస్తున్న కొన్ని కీలకమైన ప్రశ్నలేంటో చూద్దాం.
ఈ కథ చివరికి వచ్చేసరికి మన ముందు ఎన్నో ప్రశ్నలు. సంధ్యాకు ఆ బెదిరింపు మెసేజ్ ఎవరు పంపారు? ఆమెకు తెలిసిన రహస్యమేంటి? ఆ నీడను చూశాక సంధ్య ఏమైంది? అన్నింటికన్నా ముఖ్యంగా ఆమె అదృశ్యానికి అర్జున్ చనిపోయిన కొడుకు ఫోటోకు మధ్య సంబంధమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం దొరికే వరకు ఈ మిస్టరీ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది.